ఉమ్,
నేను పెట్టిన పెట్టు.
కీర్తనల గ్రంథం
ఉమ్, తీకు. ఏం కాదు.
ఉమ్.
చేసి.
నూట ఐదో వచనం, నూట ఐదో అధ్యాయం ఆరో వచనం. కీర్తనల గ్రంథము నూట ఐదు ఆరు.
ఆయన చేసిన సూచక క్రియలను, ఆయన నోటికి తీర్పులను జ్ఞాపకం చేసుకొనుడి.
ఆ, ఆ, ఉమ్,
ఆయన మన దేవుడైన యెహోవా.
ఉమ్,
ఆయన తీర్పులు భూమి అంతటా జరుగుతున్నవి.
ఉమ్, ఆ, ఉమ్,
తాను సెలవిచ్చిన మాటను వెయ్యి తరముల వరకు అబ్రాహాముతోను, తాను చేసిన నిబంధనను ఇస్సాకుతోను, తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకొనును.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
వా- వారి సంఖ్య కొద్దిగా నుండి అగును.
ఆ, ఉమ్,
ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులై ఉందురగును.
ఆ,
కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశమును మీకు ఇచ్చెదనని ఆయన సెలవిచ్చెను.
ఆ, ఆ, ఉమ్,
ఆ మాట యాకోబునకు కట్టడగాను, ఇశ్రాయేలునకు నిత్య నిబంధనగాను స్థిరపరిచి ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఆ, సరే. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన చేసిన సూచక్రియ, ఆయన నోటి తీర్పు ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. ఆయన నోటి నుంచి వచ్చిన మాట, ప్రతి మాట జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అది నీ విషయంలో ఆలస్యం కావచ్చు, కానీ ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అది ఏ కాలంలో జరగాలో ఆ కాలంలో చేయడానికి దేవుడు దాన్ని జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. మనం మర్చిపోవచ్చు, దేవుడిచ్చిన మాటని మనము మర్చిపోవచ్చు, కానీ ఆయన జ్ఞాపకం ఉంచుకున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అది వెయ్యి తరములైనా కూడా అతను మర్చిపోడట దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనం ఒక మనిషికి మాట ఇస్తే మర్చిపోతాం, కానీ దేవుడు మనకు మాట ఇస్తే మర్చిపోడు అంటాడు.
హల్లెలూయా.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
భూమి అంతటికి తీర్పు తీర్చడానికి ఆయన నోటి నుంచి మాట రాబోతుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. తాను సెలవిచ్చిన మాట వెయ్యి తరముల వరకు అబ్రహాము
హల్లెలూయా.
అబ్రహాంతో తాను చేసిన నిబంధనను
చే తాను చేసిన ప్రమాణము, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాంతో వాగ్దానం చేశాడు.
నిబంధన
అబ్రహాంతో ఏం చేశాడు?
నిబంధన చేసాడు. ఏమంటే నీ జనము విస్తా విస్తారం చేస్తానని చెప్పాడు. హల్లెలూయా. విస్తారమైన జనము కాబోతున్నారని అబ్రహాముతో చేసినప్పుడు అబ్రహాము దగ్గర శూన్యముగా ఉన్నది. అబ్రహాము దగ్గర శూన్యంగా ఉన్నప్పుడు అబ్రహాముకు ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకునిచ్చి అబ్రహాముకు యాకోబునిచ్చాడు, యోసేపునిచ్చాడు. అబ్రహాము సంతానము ఇస్సాకు. ఇస్సాకు ద్వారా దేవుడు ఆ నిబంధనను, ప్రమాణాన్ని ఆయన నెరవేర్చాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు నీకు దేవుడు వాగ్దానం చేశాడేమో, అది ఆలస్యం జరగచ్చు, కానీ దేవుడు దాన్ని చేసే సమయము ఆసన్నమైంది.
జ్ఞాపకం చేసుకో.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇప్పుడు నువ్వు కొద్దిగా ఉండొచ్చు, నీ సంఖ్య కొద్దిగా ఉండొచ్చు, కానీ అనేకమైన జనముగా నిన్ను చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇప్పుడు మీరు పరదేశులుగా ఉండొచ్చు, కానీ మిమ్మల్ని కొలవబడిన స్వాస్థ్యములోకి మిమ్మల్ని నడిపించబోతున్నాడు.
కానానుకు
హల్లెలూయా, దేవుని స్తోత్రం. పదకొండు చదువునాను. అదే
కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశము మీకు ఇచ్చెదనని ఆయన సెలవిచ్చెను.
ఆ ఆ ఆ
ఆ మాట యాకోబునకు కట్టడగాను ఇశ్రాయేలునకు నిత్య నిబంధనగాను స్థిరపరిచి ఉన్నాడు.
ఆ ఆ చాలు నాన్న. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అబ్రహాముతో ఏం చెప్పాడు? కొలవబడిన స్వాస్థ్యముగా నేను కనాను దేశాన్ని ఇస్తానని చెప్పాడు.
కానాను మీకు ఇచ్చేదనని ఆయన సెలవిచ్చాడు.
ఆయన సెలవిచ్చిన మాట ఎలాగ జరిగిందంటే
యాకోబు కట్టడగాను.
ఇస్రాయేల్ ఇశ్రాయేలుకు చేశాడు. హల్లెలూయా. అబ్రహాముతో చేసిన ప్రమాణము ఇస్సాకుతో అది నెరవేర్చబడ్డది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అది కొలవబడిన స్వాస్థ్యము కనాను దేశం మీకు ఇస్తానని చెప్పి ఆ మాట యాకోబుకు కట్టడగాను ఇశ్రాయేలుకు నిత్య నిబంధనగా స్థిరపరిచాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అదే నూట ఐదు పదిహేడు చదువున్నాను, పదహ పదిహేను నుంచి చదువు.
ఆయన ఎవరినైనాను వారికి హింస హింస చేయనీయలేదు.
ఆ ఆ
ఆయన వారి కొరకు రాజులను గద్దించెను.
ఆ
దేశము మీదకి ఆయన కరువు రప్పించెను.
ఆ
జీవనాధారమైన ధాన్యమంతా కొట్టివేశెను.
ఆ
వారి కంటే ముందుగా ఆయన ఒకని పంపెను.
ఉమ్
యోసేపు దాసుడుగా అమ్మబడెను.
ఆ
వారి సంకెళ్ళ చేత అతని కాళ్ళు నొక్కించిరి.
ఆ
ఇనుము ఇతని ప్రాణమును బాధించెను.
ఆ
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవాకు అతన్ని పరిశోధించుచుండెను.
ఆ
రాజు వర్తమానం పంపి అతను విడిపించెను.
ఆ ఆ
ప్రజలు నేలిన వాడు అతన్ని విడుదల చేసెను.
ఆ
ఇష్ట ఇష్ట ప్రకారము ఇతడు తన అధిపతుల నేలుటకు, తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును, తన ఇంటికి యజమానుడిగాను, తన యావదాస్తి మీద అధికారిగాను అతను నియమించెను.
ఆ ఆ ఉమ్ ఆ చాలు నాన్న. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
ఆయన ఎవరికి హింస చేయలే, కానీ ఆయన కంటే ముందుగా ఒక అతన్ని పంపించానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన కొరకు, ఆయన మన కొరకు ఒక వ్యక్తిని పంపించాడు. ఎవరిని పంపించాడు? ఒక వ్యక్తిని మన కొరకు పంపించాడు. అది ఎందుకు పంపించాడంటే మనల్ని విడిపించడానికి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన రాజులను గద్దించి జీవనాధారమైన ధాన్యము కొట్టివేయటకు ఆయన ముందుగా ఒకరిని పంపెను. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. యోసేపు అమ్మబడిండు, అమ్మబడిండు, కానీ ఆయన దేవుడు మనని కొరకు ప్రణాళిక ముందుగానే సిద్ధపరిచి అతన్ని ఇస్రా అక్కడికి పంపించున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ ఇశ్రాయేల్ని ఏం చేశాడంటే పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించడానికి యోసేపుని పంపించాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఆయన ఒకరి మన కొరకు ఒక వ్యక్తిని ముందుగానే సిద్ధపరిచాడు. ఆయన ముందుగా పంపి ఏం చేశాడంటే మననికి విడుదల కొరకు అక్కడ ఒక మార్గాన్ని తెరిచాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇప్పుడు నువ్వు మార్గం లేని పరిస్థితిలో ఉండొచ్చు, కానీ దేవుడు నీకు మార్గాలు తెరవబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు కొద్దిగా ఉండొచ్చు, నువ్వు విస్తారమైన జనముగా కాబోతున్నావు. హల్లెలూయా. అది రోగమైనా కానీ, అది వ్యాధి అయినా కానీ, అది ఏదైనా కానీ దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అది కొలవబడిన స్వాస్థ్యము నీకు ఇయ్యబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అదే కీర్తనల గ్రంథము అరవై ఒకటో అధ్యాయము ఒకటి నుంచి చూద్దాం. ఒకటి నుంచి అరవై ఒకటి. నా దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము.
నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను.
ఆ ఆ ఆ ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించి ఆ ఆ ఆ ఉమ్,
నేను ఎక్కడ లేనంత నా నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి. శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి.
ఆ ఆ
యుగయుగములు నేను నీ గుడారంలో నివసించెదను.
ఆ
నీ రెక్కల చాటున దాగుకొందును.
ఉమ్, ఉమ్,
దేవా, నీవు నా మ్రొక్కుబడుల అంగీకరించి
నా మొక్కుబడులను
అంగీకరించి ఉన్నావు.
ఉన్నావు.
హల్లెలూయా.
అంగీకరించి ఉన్నావు.
చాలా హల్లెలూయా, దేవుని స్తోత్రం.
తాము తాము.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా దేవా, నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవి. నా ప్రాణము తల్లడిల్లుచున్నది, భూదిగంతముల నుండి నీకు నేను మొర పెట్టుచున్నాను అంటున్నా. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు భూదిగంతముల నుంచి మొర పెట్టొచ్చు, ఆయన నిన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండకు ఎక్కించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు నాకు ఆశ్రయదుర్గంగా ఉంటివి, శత్రువుల కోటకు నాకు ఎదురుగా నువ్వు ఉన్నావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ శత్రువుల కోటను కూల్చడానికి ఆయన మనకు ముందుగా ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. యుగ యుగములు నీ రెక్కల చాటున నీవు దాగుకొనినాయా, నువ్వే నాకు ఆశ్రయదుర్గము, ఎత్తైన కోటవు, ఆయన నువ్వు నాకు ఆశ్రయంగా ఉన్నావయ్యా అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు నేను ఎక్కలేనయ్యా అనుకుంటున్నావు, కానీ ఎక్కలేనయ్యా ఎత్తైన కొండకు నిన్ను ఎక్కించబోతున్నాడు. హల్లెలూయా. ఆయన నీ ప్రార్థనకు చెవి యొగ్గి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నీ మొర ఆలకించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నువ్వు ఎక్కలేనైనా ఎత్తైన కొండకు నిన్ను ఎక్కించబోతున్నాడు. ఆయన రెక్కల చాటున నీకు ఆశ్రయం కలగబోతుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా. ఆయన నీకు ఆశ్రయదుర్గము, ఆయన నీకు ఎత్తైన కోట. అది శత్రువైనా అది ఏదైనా కానీ నీకు అండగా నిలబడేవాడు యెహోవాయే. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ దేవుడే ఆ శత్రువుల కోటను కూల్చబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన రెక్కల చాటును నిన్ను దాచుకొనబోతున్నాడు, నువ్వు దాగుకొనబోతున్నావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన రాజులను గద్దించబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కలేని ఎత్తైన కోటకు నిన్ను ఎక్కించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రము. హల్లెలూయా.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. అదే కీర్తనల గ్రంథము నలభై రెండు అధ్యాయము ఒకటి
నా ప్రాణము దేవుని కొరకు.
నలభై రెండు ఒకటి
తృప్తి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది.
ఆ ఆ ఆ
నా ప్రాణము దేవుని కొరకు తృప్తి తృష్ణ కోరుచున్నది.
ఆ
జీవముగల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది.
ఆ
దేవుని సన్నిధికి నేను ఎప్పుడూ వచ్చేదను, ఆయన సన్నిధికి నేను ఎప్పుడూ కనబడెదను.
ఉమ్ ఉమ్
నీ దేవుడు ఏమాయనో వారు నిత్యం నాతో అనుచుండగా రాత్రింబగలు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను.
ఆ ఆ
జన సమూహంతో పండుగ పండుగ చే చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రం చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకం చేసుకొనగా.
ఆ ఆ ఆ ఆ ఆగు నాన్న, చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎవరి కొరకు ఆశపడుతుంది ప్రాణము?
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుతుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. హల్లెలూయా. ఎవరి కొరకు ఆశపడుతుంది మన ప్రాణము? దేవుని మాటల కొరకు ఆశపడుతుంది. దుప్పి నీటి వాగుల కొరకు నీళ్ళు ఎలా తాగాలని ఆశపడుతుందో మన ప్రాణము ఈ వాక్యం వినాలని ఆశపడుతుంది. ఈ వాక్యం విన్నప్పుడు మన ప్రాణము దాహము తీరిన రీతిగా ఉంటది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అలా మన ప్రాణము తెప్పరిల్లినప్పుడే మన మనసుకు శాంతి నెమ్మది ఉంటది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుతుంది. హల్లెలూయా. నీ మాట మీద ఆశపడుతున్నానయ్యా, నీ వాక్యము కొరకు ఆశపడుతున్నాయా, నీ మాట వలన నేను బ్రతుకుతానయ్యా, నీ మాట వలన నా జీవం పొందుకుంటానయ్యా, నీ మాట వలన ఈ శత్రువు నుంచి విడిపించబడతానయ్యా అని దేవుని మాటలు సెలవిస్తుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రజలు అనుకుంటున్నారు నీ జీవం గల దేవుడు ఏమాయా అని ప్రశ్నిస్తున్నారు. నీకు ఒక కొంచెం సమస్య వచ్చిందనుకో, నీ పొరుగు వారు ఏమంటారు? నీ దేవుడు ఏం చేస్తున్నాడు, నీకు ఈ సమస్య వచ్చిందని ఇక్కడ దావీదుతోనే అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. వారిని కూడా నేను దేవుని సన్నిధికి నడిపించడానికి నేను ఆశపడ్డాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎవరైతే నన్ను హింస పెడుతున్నారో, ఎవరైతే నీ జీవం గల దేవుడు ఏమాయని అని అంటున్నారో వారి కొరకు నా ప్రాణము నీ సన్నిధికి నడిపించాలని ఆశపడుతుందయా అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇలాంటి ఆశ కలిగి మనము జీవింతుము కాక. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అదే కింద వచ్చింది చదివిన ఐదు.
నా ప్రాణమా, నీవు ఎలా కృంగి ఉన్నావు?
ఆ కృంగి ఉన్నావా?
నాలో నీవెలా తొందరపడుచున్నావు?
ఆ
దేవుని యందు నిరీక్షణించుము.
ఆ
ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయన స్తుతించెదను.
ఆ ఆ ఆ ఆ ఉమ్ ఉమ్
నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది. కావున యొర్దాను ప్రదేశం నుండి, హెర్మోను పర్వతం నుండి, మీసాను కొండ నుండి
ఆ ఆ ఆ
నేను నిన్ను జ్ఞాపకం చేసుకుని ఉన్నాను.
ఆ
నీ జలప్రలయ ధారల ధ్వని విని కరుడు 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 పిలుచున్నది.
ఆ చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఏ పర్వతం నుంచి మొరపెడుతున్నాడు దావీదు? మరలా చదవండి.
హెర్మోను పర్వతం
ఆ
హెర్మోను పర్వతం నుండి నుండి మీసాను కొండ నుండి
ఆ ఉమ్ ఆ
నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాను.
చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన గ్రామాలలో ఉన్నాడా? గ్రామాలలో లేడు. అరణ్య ప్రదేశంలో నుంచి, కొండలలో నుంచి దేవునికి మొరపెడుతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్ర. ఆ కొండల్లో నుంచి నీకు మొరపెడుచున్నానయ్యా, నా ఆశ తీర్చయ్యా, ఈ ప్రజల్ని రక్షించయ్యా, ఈ ప్రజలు నశించిపోతున్నారయ్యా, వారి కొరకు నా ప్రాణము తృష్ణ కొనుచున్నదయ్యా, నీ మాటలు వాళ్ళకు బోధించాలయ్యా, వారు బ్రతకాలయ్యా, వారు జీవం పొందుకోవాలయ్యా, నిత్య రాజ్యంలోకి నడిపించబడాలయ్యా, అందుకే నా ప్రాణము తృష్ణ కొనుచున్నదయ్యా అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అలాంటి ఆశ కలిగి ఆ కొండలలో అలాగే దావీదైతే మొరపెడుతున్నాడు, అలాగే మనం మొరపెడుదుము గాక. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా ప్రాణమా ఎందుకు కృంగిపోతున్నావు? ధైర్యంగా ఉండు, నా దేవుని యందు ధైర్యంగా ఉండు, నా దేవుడు కార్యము చేయవాడు అని అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ప్రాణముతో కూడా చెప్పుకుంటున్నాడు. హల్లెలూయా. నా ప్రాణమా ఎందుకు కృంగిపోతున్నావు? ఈ సమస్యను చూసి ఎందుకు నలిగిపోతున్నావు నా ప్రాణమా అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా ప్రాణమా నాలో ఎందుకు కృంగి ఉన్నావు? నా ప్రాణమా నువ్వెలా కృంగి ఉన్నావు? నువ్వెలా నాలో తొందర పడుచున్నావు అంటున్నాడు. హల్లెలూయా. మన ప్రాణము మన ఒక్కోసారి తొందర పెడుచు ఉన్నది. ఈ కార్యం జరిగిద్దో జరగదు, ఈ సమస్య పోయిద్దో పోదో అని మన ప్రాణము ఒక్కోసారి తొందర పెడుతుంది. ప్రజలు కూడా తొందర పెడుతూ ఉంటారు, కానీ దేవుడు చేసే కార్యము చేస్తాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ప్రాణముతో చెప్తున్నాడు, ప్రాణమా కృంగిపోకు, నలిగిపోకు, దేవుడు మనకున్నాడు అంటున్నాడు. హల్లెలూయా. దేవా, నా నిరీక్షణ నీలోనే, నా సమస్తము నీలోనే, నువ్వు చేయగల సమర్థుడవు. నా ప్రాణముతో నేను చెప్తున్నాను, కృంగిపోకు, తొందరపడకు, జీవంగల దేవుడు నాకున్నాడు. నా ప్రాణమా కృంగిపోకు, ఎందుకు తొందరపడుచున్నావు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ రోజు నువ్వు తొందరపడుచున్నావేమో, నువ్వు అధైర్యపడుచున్నావేమో, దేవుడు నీకు కార్యము చేయబోతున్నాడు. నువ్వు కృంగిపోకు నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు, ఆ సమస్య నుంచి విడిపించబోతున్నాడు. నువ్వు ఏ సమస్య పడుతున్నావో ఆ సమస్య నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. అది ఎలాంటి సమస్య అయినా దేవుడు నీకు కార్యము చేయబోతున్నాడు. ఆయన సముద్రములో త్రోవలు కలుగ చేసిన వాడు, జీవం గల దేవుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. హల్లెలూయా, ఆయననే మనము సేవిస్తున్నాము.
హల్లెలూయా.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
జీవం గల దేవుణ్ణి మనము సేవిస్తున్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
దుప్పి నీటి వగల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. ప్రాణమా ఎందుకు కృంగి ఉన్నావు, ఎందుకు నలిగిపోతున్నావు, ఎందుకు తొందరపడుచున్నావు? దేవుడు నీకు రక్షణకర్తగా ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హెబ్రోను కొండలో పర్వతములందు మిస్సాను కొండల సందులలో నుంచి నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. హల్లెలూయా. ఎంతమంది జ్ఞాపకం చేసుకుంటున్నారు దేవుణ్ణి? హల్లెలూయా. ఇవాళ జ్ఞాపకం చేసుకుంటున్నాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నిన్ను నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. హల్లెలూయా. దేవుడు అట్టి జ్ఞానము మీకు ఇచ్చును గాక. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అలాంటి సమర్థత, అలాంటి త్యాగము నీకు దేవుడు ఇచ్చును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. ఇంకొకటి చెప్పి నేను ముగిస్తాను. రెండో కొరింథీయులు ఆరో అధ్యాయము చదవండి. ఆరో అధ్యాయము రెండు నుంచి.
అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని ఆలకించితిని రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా.
ఆ, ఉమ్, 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 ఆ, ఉమ్,
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము.
ఆ, ఆ,
మా పరిచర్య నిందింపబడకుండు నిమిత్తము ఏ విషయములోనైనను అభ్యంతరం ఏమీ కలుగజేయక శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అల్లరుల్లోను, ప్రయాసములోను, జాగారములోను, ఉపవాసములోను మిగులు ఓర్పు గలవారై ఓర్పు గలవారమై పవిత్రతతోను, జ్ఞానముతోను, దీర్ఘశాంతముతోను, దయతోను, పరిశుద్ధాత్మ వలనను, నిష్కపటమైన ప్రేమతోను, సత్యవాక్యము చెప్పుట వలనను, దేవుని బలము వలనను, కుడి ఎడమల నీతి ఆయుధము కలిగి ఘన ఘనత ఘనత వలనను, సుకీర్తి దుఃఖిస్తుల వలన వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితుల్లో మమ్మను మేమే మెప్పించుకొనుచున్నాము.
ఆ, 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 ఉమ్, ఆ, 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 ఉమ్, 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 ఆ, ఉమ్, ఆ, దే ఆ, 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 ఆ. చాలు నాన్న. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అనుకూల సమయమందును నేను నీకు మొర వింటిని, నా రక్షణ దినము నిన్ను ఆదుకొంటిని.
ఆదుకో అని ఆయన చెప్పుతూ ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన
ఆయన చెప్పుచున్నాడు కదా, ఇదే ఇప్పుడే అనుకూల సమయము. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇదే ఇప్పుడే అనుకూల సమయం. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మా పరిచర్య నిమిత్తము, నిందింపబడకుండా నిమిత్తము, ఏ విషయంలోనూ అభ్యంతరము కలగకుండా నిమిత్తము, శ్రమలేందు, ఇబ్బంది లేదు, ఇరుకులేందు, దెబ్బలేందు, చెరసాలలేందు అల్లరితో ప్రయాసపడు జాగారంతోను ఉపవాసంతోను మిక్కుల ఓర్పు గల పవిత్రతతో దీర్ఘ
నిందింపబడిన నిమిత్తము ఏ విషయంలోనూ అభ్యంతరం కలగకుండా ఇబ్బందులందును, ఇరుకులందును, చెరసాల అల్లరి జాగారము చేసి ఉపవాసములో మిక్కిలి ఓర్పు గల వారమై పవిత్రతో జ్ఞానముతో దీర్ఘ శాంతముతోను దయతోను పరిశుద్ధాత్మ వలన ఖచ్చితమైన ప్రేమతోను సత్యవాక్యమును చెప్పడము దేవుని బలము వలన
నిష్కపటమైన ప్రేమతో చెప్ గుడి ఆయుధములై కలిగి ఉండుము. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. ఇలాంటి శ్రమలు వచ్చినా కానీ, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఆయన విడిపిస్తాడు.
మిక్కిలి ఓర్పుతో
ఓర్పుతో మనము ఆయన సన్నిధిలో నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు ఆయన చేయడానికి సమర్థుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
పరిచారకులమై.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. చిన్న మాటలు దేవుడు వినికిల్లో దీవించును గాక.